ఈ కవితను పద్దెనిమిది వందల డెబ్బైలో బంకించంద్ర చటర్జీ సంస్కృతీకరించిన బెంగాలీ భాషలో రచించారు. ఆయన దీన్ని మొదట పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున రాసి ఎయిటీన్ ఎయిటీ టూలో తన బెంగాలీ నవల ఆనందమఠంలో ప్రచురించారు. ఈ పద్యం మన మాతృభూమికి అంకితమైన గీతం. ఇందులో భారతదేశాన్ని తల్లిగా, దేవతగా వ్యక్తీకరించారు. ప్రారంభంలో ఇది బెంగాల్ ప్రాంతాన్ని సూచించిన తర్వాత కాలంలో ఇది మొత్తం భారతదేశాన్ని భారతమాతగా ప్రతిబింబించింది. భారత తత్వవేత్త శ్రీ అరబిందో గారు దీన్ని బెంగాల్ జాతీయ గీతంగా పేర్కొన్నారు. వందేమాతరం భారత స్వాతంత్ర ఉద్యమానికి చిహ్నంగా మారింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో భారత జీత భారత జాతీయ దీన్ని మొదటిసారి పాడారు. పంతొమ్మిది వందల ఐదులో ఇది స్వాతంత్ర సమరయోధుల నినాదంగా మారి దేశవ్యాప్తంగా దేశభక్తిని రగిలించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్టీ ఈ గీతంలోని మొదటి రెండు పద్యాలను భారత జాతీయ గీతంగా అధికారికంగా ప్రకటించింది. బ్రిటిష్ పాలనలో ఇది విప్లవాత్మకంగా మారడంతో వందేమాతరం పాట మరియు ఆనందమఠం నవల నిషేధింపబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నల సారీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం ఆ నిషేధాన్ని రద్దు చేసింది. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫోర్త్న భారత రాజ్యాంగ సభ వందే మాతరంను.
మాతరం, వందే మాతరం. సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వందే మాతరం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.